ప్రభావతి రవి వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసి మీ ఇద్దరిని మన ఇంటికి రమ్మని చెప్దామని ఫోన్ చేశానమ్మా అని అనగానే అప్పుడు రవి వాళ్ళ ఆవిడ అతనున్న ఇంటికి నేను రానత్తయ్య, ఇప్పుడు మన ఇంట్లో మావయ్య ఉన్నారు, అతని మీద నేను చేయి చేసుకుంటే ఎలా ఉంటుంది అని అడగగానే ప్రభావతి ఏం చెప్పాలో అర్థం కాక ఒక్కసారిగా షాక్ అయ్యి అలాగే ఆగిపోతుంది. ఇక కొరియర్ బాయ్ ఏదో పార్సిల్ తీసుకొని ప్రభావతి వాళ్ళ ఇంటికి వస్తాడు. పార్సిల్ అని అనగానే మనోజ్ ఎవరి పేరు మీద వచ్చింది అని అడుగుతాడు. అప్పుడు కొరియర్ బాయ్ రవి అనే పేరు మీద పార్సిల్ వచ్చింది సార్ అని చెప్పగానే సత్యం మీనాతో రవి మీ పేరు మీద పార్సిల్ వచ్చిందంట, కొద్దిగా రవిని పిలుస్తావా అంటాడు. రవి ఇంట్లో లేని విషయం మర్చిపోయి మీనా ఏం చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు సత్యం గుర్తు తెచ్చుకొని ఓహో రవి ఇంట్లో లేడు కదా అని ఆగిపోతాడు. ఇక ప్రభావతి రవి పేరు వినగానే గబగబా బయట నుంచి రవి అనే పేరు వినబడింది, రవి వచ్చాడా అని చాలా ఆతృతగా అడుగుతుంది. అప్పుడు మనోజ్ రవి రాలేదమ్మా, అతని పేరు మీద పార్సిల్ వచ్చింది అని చెప్పడంతో దిగులుగా చూస్తూ ఉండిపోతుంది. ఇక తర్వాత ప్రభావతికి కోపం వచ్చి బాలుతో మాట్లాడుతుంది. మనోజ్ వీడు వెళ్ళి శృతి వాళ్ళ నాన్నకి సారీ చెప్తే వస్తారేమోనమ్మా అని అనగానే ప్రభావతి బాలుతో నువ్వు వెళ్ళి వాడికి సారీ చెప్పు అనగానే బాలు ఏంటి నేను వెళ్ళి వాడిని క్షమాపణలు అడగాల అని అంటాడు. ఇక అప్పుడు ప్రభావతి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నా కొడుకు కొడలు మాత్రం నా ఇంట్లో ఉండాలి అని చాలా ఘాటుగా.